Hi friends, welcome back to our channel. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ సాటర్డే రోజు లాగండి. ఈరోజు అయితే 5:15కే లేసాను అనమాట. ఇంకా దొండకాయల కర్రీ అయితే చేశాను. ఇంకా మా చిన్నోడు లేచిన తర్వాత 6కి అయితే లేస్తారు పిల్లలు. వాడైతే దొండకాయ కర్రీ వద్దని చెప్పాడు. ఇంకా మజ్జిగ పులుసు అయితే చేశాను వాడి కోసం. ఇంకా పెద్దోడైతే దొండకాయ ఫ్రై అన్నాడు, వాడికి చేశాను అనమాట. ఇంకా టిఫిన్లో వచ్చేసి పూరి, దోసపిండి ఉంది, దోసపిండి వేస్తానంటే వద్దని చెప్పారు. పూరి చపాతీ కావాలన్నారు. మా పెద్దోడైతే పూరి తిండు, మా చిన్నోడేమో చపాతీ తిండు. అందుకని వాడికోటి వీడికోటి ఎలా వేసేసాను. ఈరోజు 2 కర్రీలు 2 టిఫిన్లు అనమాట. ఇంకా వాళ్ళకైతే టిఫిన్ అయితే పెట్టేసిన తర్వాత ఇంకా లంచ్ బాక్స్లో అయితే సర్దేస్తున్నానండి. ఇంకా 2 కర్రీలు 2 టిఫిన్లు కదా, లేట్ అయిపోద్దేమో అని చెప్పేసి ఎక్కడికక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను అనమాట. ఇంకా ఎవరి లంచ్ బాక్స్ వాళ్ళకి సర్దేశాను. ఇంకా వాళ్ళకి నచ్చిందే పెట్టాలండి, లేకపోతే ఇంకా బాక్సులు అయితే వెనక్కి వచ్చేస్తాయి. పాపం పొద్దున్నే 7:30 8కి వెళ్తారు స్కూల్కి, మళ్ళీ ఈవినింగ్ 6:30 వరకు, 6:15 అవుతుంది వచ్చేసరికి, ఇంటికి వచ్చేసరికి. మా పెద్దోడైతే 8:15కి సెకండ్ ట్రిప్లో వస్తాడనమాట, 8కి వస్తాడు. ఇంకా వాళ్ళు సరిగ్గా తినకపోతే ఏమైనా ఉంటుందండి, నీరసం వచ్చేస్తుంది కదా అని చెప్పేసి వాళ్ళకి నచ్చినవే చేస్తాను, మనకు కష్టమైనా సరే. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేయడానికి అయితే ట్రై చేసి ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేస్తానమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను కూడా చపాతీలు వేసేసుకుని తినేసిన తర్వాత ఇంకా పాలు కాసి తోడు పెట్టేశాను. ఇంకా కొన్ని పాలు అయితే సాయంత్రం పిల్లలు వచ్చాక తాగుతారని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టారనమాట. ఇంకా తర్వాత గిన్నెలు మొత్తం తోమేసి ఇంకా బట్టలు కూడా ఉతికి ఆరేసేస్తున్నాను. ఈరోజు అయితే ఇంట్లో పనేనండి, మిషన్ అయితే పెట్టను. మిషన్ బట్టలు ఉన్నాయి కానీ ఈరోజు ఇల్లు మొత్తం క్లీన్ చేద్దామని చెప్పేసి చెప్పాను కదండి, పూజ అయితే చేయడానికి కుదరట్లేదు. ఇంకా ఈరోజు అయితే ఇల్లు కడిగేస్తే ఇంకా డైలీ పూజ అయితే చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా ఇల్లు మొత్తం కడిగేస్తున్నా. సోమవారం అయితే మధ్యాహ్న స్వామి గుడి దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇంకా హౌస్ అయితే అయినా క్లీన్ చేయాలండి, అందుకని మొత్తం చుట్టూరు ఇంటి చుట్టూరు కడిగేస్తున్నాను. ఇంకా మిషన్ వైపున ఇటు పక్కన తూర్పు వైపున మాత్రం ముందైతే కడిగేస్తున్నాను ఇక్కడ మిషన్ పెట్టేయపు. ఇంకా మొత్తం ఒక బట్టలు ఆరేసిన తర్వాత ఇంకా ఒక పక్కన అయితే కడిగేసి ఇంకా తర్వాత పడమర వైపు ఇంకా ఉత్తరం వైపు కూడా కడిగేస్తున్నాను. మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసరికి ఈరోజు మొత్తం పనే సరిపోయిందండి, అసలు ఖాళీ అంటూ లేదు. ఇంకా ఈ వారం ఈ మండే అయితే టెంపుల్కి అయితే వెళ్తాము. ఇంకా ఆ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను, లాంగ్ వీడియో రేపు అయితే పోస్ట్ చేస్తానండి. ఇంకా షార్ట్ అయితే అప్లోడ్ చేశాను కదా, గుడికి వెళ్ళామని చెప్పేసి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ఆ వీడియోకి అయితే. ఇంకా ఫుల్ వీడియో కూడా పెడతాను రేపైతే. దానికి ముందు రోజు తీసిన బ్లాగ్ కాబట్టి ఈ వీడియో అయితే ఇప్పుడు పెడుతున్నానండి. ఇంకా తర్వాత ఇంకా స్టిచ్చింగ్ వీడియోస్ వస్తాయి. మళ్ళీ నెక్స్ట్ మండే మళ్ళీ ఇంకొక గుడికి అయితే వెళ్ళాలి. ఇంకా ఆ వీడియోస్ కూడా వస్తాయి. ఇంకా ఈ వీక్తో కార్తీక మాసం కూడా అయిపోతుంది కదండి. ఇంకా ఈ గుడికి వెళ్ళిన తర్వాత ఈ మంత్ ఎండింగ్లో ఇంకా వాడపల్లికి వెళ్ళి అష్టోత్తర పూజ కూడా చేయించుకుంటాము. ఇంకా అంతే అన్నమాట. ఇంకా ఇటైతే పడమర వైపు అనమాట సందు. ఈ సందు కూడా ముందు ఊడ్చేసి ఎక్కడక్కడ సర్దేసి ఇంకా పిల్లలు ఆడుకునేవి అవి టెప్ని పెట్టుకుంటారనమాట వెనక వైపు. ఇంకా ఇటు సైడ్ ఆడుకునేవి ఉంటాయి కాబట్టి అవన్నీ ఎక్కడికక్కడ సర్దేసి మొత్తం ఈ సందు కూడా నీట్గా కడిగేసాను అనమాట. కడిగిన తర్వాత ఇంకా ఉత్తరం వైపు కడిగేస్తే సరిపోద్ది. ఇంకా అప్పుడే పైపులు కూడా వస్తున్నాయండి. ఇంకా అటువైపు అయితే సూప్ పెట్టేసి ఇంకా కడిగేస్తాను. మొత్తం లోపల కూడా అయిపోయింది. అటే పక్క మొత్తం మూడు వైపులా అయిపోయింది అనమాట. ఇంకా ఉత్తరం వైపు ఉంది ఒకవైపు, ఇటేపు అయితే అయిపోయింది. చూసారా, ఈ సందు కూడా క్లీన్గా అయిపోయింది. ఇంకా ఒకవైపు ఉంది ఉత్తరం వైపు, అది కూడా కడిగేసిన తర్వాత ఇంకా అప్పుడు లంచ్ చేయాలి. 1 అయితే అవుతుంది టైం వచ్చేసి. ఇంకా ఆరిన తర్వాత అప్పుడైతే ముగ్గు అటేపు అయితే ఆరిపోయిందండి. ఉత్తరం వైపు అటు ఎండ వస్తుంది అందుకని చెప్పి తొందరగానే ఆరిపోయింది. ఇదిగోండి ఇక్కడ ఉత్తరం వైపు కూడా కడిగేస్తున్నాను. ఇంకా లోపల మొత్తం అయిపోయింది కదా. ఇంకా అన్నం తినేసిన తర్వాత అప్పుడు ముగ్గు అయితే పెట్టుకొచ్చేసాను అనమాట. అదైతే వీడియో తీయలేదు. ఇంకా తర్వాత బట్టలన్నీ ఇంకా ఆరిన కాడ ఇంకా సామాను ఎక్కడెక్కడ సర్దుకుంటూ వచ్చేసానండి. ఇంక మొత్తం అన్నీ లోపల ఎక్కడెక్కడ తీస్తాం కదా కడిగేటప్పుడు నీట్గా మొత్తం ఎక్కడెక్కడ సర్దేసుకుంటూ ముగ్గు అయితే పెట్టుకొచ్చేసాను. ఈ సాటర్డే మొత్తం ఇల్లు క్లీన్ చేసేసి నీట్గా అయితే ఉంది. చాలా ప్రశాంతంగా అనిపించింది నాకైతే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.